కొన్ని సమయాల్లో మన ఆనందం అవధులు లేక పొంగినప్పుడు మనం ఒకసారి ఒక రకమైన యూఫోరియా అంటారు, అంటే గాలిలో తేలిపోతున్నట్టు. ఇది ఇంకా వివరంగా చెప్పాలంటే, సపోజ్ నాకు అనుభవం లేదు కానీ చెప్తున్నాను, గంజాయి తాగిన వాళ్ళు చూసారా, ఒక రకమైన మత్తులో ఉంటారు. ఎవరినైనా కొట్టేస్తాను, ఏదైనా చేసేస్తాను, నాకు తిరుగుండదని. అలాగే తాగుబోతులు కూడా ఆ తాగిన తర్వాత వాళ్ళకి పిరికితనం పోయి అంతా ఫుల్ ధైర్యం, అసాధ్యమైన పని కూడా సాధ్యం చేస్తాను అనే ఒక మానసిక స్థితిలోకి వెళ్ళిపోతారు. దాన్ని యూఫోరియా అంటారు, ఇది మెడికల్ భాషలో. మరి చంద్రబాబు కూడా మనకి కొత్తగా రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ యూఫోరియాలోకి వెళ్ళాడేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే, తాను ఒక సీఎం అనే మర్చిపోయి రాజమౌళిలాగా అప్పుడే బాహుబలి వచ్చింది, తను ఒక పెద్ద మందిరం కట్టాలని, పెద్ద ఇది కట్టాలనే ఉద్దేశంతో అతను ప్రయత్నాలు చేసినట్టు అనిపిస్తున్నది ఈ అమరావతి విషయంలో.